Praise the Lord. క్రీస్తునందు ప్రియమైన స్నేహితులారా, మనము ఆత్మీయ జీవితంలో నాలుగు విషయాలు తప్పకుండా చేయవలసి ఉన్నవి. ఆ నాలుగు విషయాలు కూడా ఎలాగు చేయాలి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 13, 14 వచనాలు ఈ రీతిగా సెలవిస్తా ఉన్నవి. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారయుండుడి, బలవంతులైయుండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. ఆత్మీయ జీవితంలో మనం చేయవలసిన నాలుగు పనులు ఏంటంటే, మొదటిది మెలకువగా ఉండాలి. దుష్టుడు ఎక్కడా కూడా మనల్ని దోచుకొనకుండా, మన హృదయంలో విత్తబడిన వాక్యము ఎత్తుకుపోకుండా మెలకువ కలిగి మనము ప్రార్థనలో కొనసాగాలి. రెండవది, విశ్వాసమందు నిలకడగా ఉండాలి. విశ్వాసంలో చంచలులమై ఉండకూడదు. అనేక మార్లు మనము తప్పిపోతూ ఉంటాం. కానీ ఆత్మీయ జీవితము బలంగా ఉండాలి అంటే మనము విశ్వాసములో నిలకడ కలిగిన జీవితాన్ని జీవించాలి. మూడవదిగా పౌరుషము గలవారయుండుడి. మనము సాతానును ఎదిరించు సమయంలో పౌరుషము కలిగి ఉండాలి. అనేక మార్లు పాపములో చిక్కుపడటానికి, అనేక మార్లు తప్పిదానికి సాతానుడు మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. ఆ సమయంలో మనము పౌరుషము కలిగి దేవుని కొరకు నిలబడే వారముగా ఉండాలి. నాలుగవదిగా బలవంతులయ్యుండుడి. మనము శారీరక బలాన్ని చూస్తూ ఉంటాం, కానీ ఆత్మీయ జీవితంలో మనము ప్రభువుని చేరుకోవాలి అంటే, ఆయన రాజ్యాన్ని చేరుకోవాలి అంటే మనము చేయాల్సిన విషయం ఏంటంటే ఆత్మీయమైన బలవంతులమై ఉండాలి. అనేక మార్లు మనము ఆ చిన్నదానికి పెద్దదానికి తొట్టిల్లే వారముగా కనిపిస్తూ ఉంటాం. అనేక మార్లు మన ఆత్మీయ జీవితము బలహీనపడిపోతూ ఉంటుంది. కానీ ప్రభు రాజ్యాన్ని చేరుకోవాలంటే ఆత్మీయతలో బలం కలిగిన వారమై ఉండాలి. ఈ నాలుగు విషయాలను మనము కలిగి ఉండాలి. ఏంటంటే మెలకువగా ఉండాలి, విశ్వాసమందు నిలకడగా ఉండాలి, పౌరుషము గలవారమై ఉండాలి, బలవంతులమై ఉండాలి. ఈ నాలుగు కూడా ఎలాగూ ఉండాలి అంటే, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. వీటన్నింటినీ ఆచరించే మనము ప్రేమతో వీటన్నింటినీ అనుసరించాలి. ప్రేమ కలిగి వీటన్నింటినీ పాటించాలి. అప్పుడు ప్రభు రాజ్యాన్ని మనం చేరుకుంటాం. ఆత్మీయ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. మన పరుగు కడముట్టిస్తాం. కాబట్టి ఈ నాలుగు విషయాలు పాటిస్తూ ప్రేమను మర్చిపోకుండా ప్రేమను కనపరుస్తూ మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.